అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటబ్బా ఆషాఢం అయిపోయింది, గోరింటాకు గిల్లుతుందని చూసుకుంటున్నారా? ఇది ఇప్పటి వీడియో కాదండి, ఒక 1 వీక్ బ్యాక్ they. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తే అది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇది ఒక వీడియోలో యాడ్ చేయాలి, వెనకబడిపోయింది. ఇంకా అప్లోడ్ చేసుకున్నాక చూసుకున్నాను. ఆషాఢం స్టార్ట్ అయినాక ఇది ఒక వారానికో 10 రోజులకో తీసిన వీడియో అనమాట. ఇంకా ఇదైతే అమ్మ తీసుకొచ్చింది గోరింటాకు. దాన్ని అయితే మొత్తం దాంట్లో ఉన్న చిన్న చిన్న మొలకలు అవి ఉంటాయి కదా, అంటే పనికిరానివి పుల్లలు అవి ఉంటాయి కదా, వాటిని అయితే ఏరేస్తున్నాను. మిక్సీ బట్టి పెట్టుకుందాము తలకైనా చేతులకైనా. పాపని స్కూల్ పంపించాక బాబుని పడుకోబెట్టేసి నేను తినేసాక అయితే ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటాను. అంటే సాధారణంగా నేను చేసే పని అనమాట ఇది. ఏదో ఒక పని ఇంట్లో ఏదన్నా ఉంటే పెండింగ్లో ఉంటే ఆ పని చేసుకుంటూ ఉంటా. ఆ రోజు కూడా అంతే, పాపను పంపించాక ఇక నాకు ఈ పని చేయాలనిపించి చేసుకున్నాను. మిక్సీ కూడా పట్టేశాను ఆ రోజే. మరి గోరింటాకు పెట్టుకున్నాను లేదా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ రోజు వీడియోలో నేను రోజు ఎలా ప్రారంభిస్తాను, మా చుట్టూ ఉండే వాతావరణం, కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియో క్లిప్స్ అనేవి ఇందులో యాడ్ చేశాను. అవి లాంగ్ వీడియోలో పోస్ట్ చేయడం కుదరట్లేదు. వీటన్నిటిని ఒక దగ్గర జమ చేసి ఒక వీడియో అయితే తయారు చేస్తాను. దీన్ని ఒక అప్లోడ్ చేసిన వీడియోకి ఈ రెండు క్లిప్లు యాడ్, అంటే ఈ రెండు వీడియోస్ యాడ్ చేద్దామంటే బాగా లెంత్ అయింది అనుకుంటున్నా, అందువల్లనే వీటిని పక్కన పెట్టేసానేమో అనిపిస్తుంది. మా వారు మంత్ ఎండింగ్లో కానీ మంత్ స్టార్టింగ్లో కానీ రెండు ఒకటే కదా. ఇంకా పిల్లలు నేను తినడానికి ఏమైనా తీసుకొస్తారనమాట. ఇంట్లో ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి. ఇంట్లో అయితే పీచు మిఠాయి ఉంది. సారీ, ఇది అమ్మమ్మ వాళ్ళు తీసుకొచ్చారనమాట. అమ్మమ్మ వాళ్ళు డీమార్ట్కి వెళ్ళారు ఈ మధ్యన, జూలై 14th. నేను ఆ రోజు కూడా వీడియో తీసాను, కానీ వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో తీయలేదు. ఇక చిన్నప్పుడు ఊళ్ళోకి అమ్మ వచ్చేవారనమాట, ఒక తాత వచ్చేవారు. దాని దగ్గర ఒక 5 రూపీస్ ఇచ్చి అప్పుడే నేను ఇంత డబ్బా నిండా తీసుకునేదాన్ని. స్పెషల్గా ఇది వీడియో తీసుకున్నాను ఆ రోజు.
కప్పరా కప్ప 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 వద్దు. కప్ప ఏమన్నదు.
ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. ఇవి సాయంత్రం 4:40 అలా అవుతుంది.
ఏ
ఆ టైంలో నాకు కప్ప కనిపించింది. మా బుడ్డోడు మంచిగా ఆడుకుంటున్నాడు, గుర్తుండిపోద్దని వీడియో అయితే భద్రంగా ఇందులో యాడ్ చేస్తాను.
వద్దు. తొక్కకే తొక్కకే చచ్చిపోతుంది, తొక్కకి తొక్కక చచ్చిపోతుంది.
మేము ఉండేది పైన కాబట్టి ఎక్కువ కిందికి దిగము. దిగితే మాత్రం పాపని వ్యాన్ ఎక్కించడానికి, మళ్ళీ వ్యాన్ వచ్చే టైంకి దాన్ని తీసుకుపోవడానికి అయితే దిగుతామన్నమాట.
పోనీ దాన్ని పోనీ
ఇది రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ టైంకి స్కూల్ వ్యాన్స్, స్కూల్ పిల్లలు బైక్స్ మీద వస్తూ ఉంటారు.
పోనీ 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 ఏమనుకో.
నాకేమో భయం వేస్తుంది అనమాట, అది రోడ్డు మీదకి వెళ్ళిపోతుంటే ఎక్కడ తొక్కేసి వెళ్ళిపోతాయి అని చూసుకోరు కదా.
అమ్మ రోడ్డు ఎక్కుతుంది, వెహికల్స్ వస్తాయేమో. అమ్మ వద్దురా వద్దురా వద్దురా, పట్టుకో పట్టుకో,
పాము అనుకోండి ఆగి అది పోతుందా పోదా అని పక్క నుంచి వెళ్ళిపోతారు. కప్ప కాబట్టి తొక్కేసుకుని వెళ్ళిపోతారు. అని అటు ఇటు చేసి ఆ టైంకి అయితే వెహికల్స్ ఏం రాలేదు.
ఆగి
ఇంకా నా బుడ్డోడు అయితే దాన్ని పట్టుకొని ట్రై చేస్తాడు.
లే.
ఇంకా వ్యాన్ అయితే 4:50కి అలా వస్తుంది. నేను 4:40కి అలా దిగుతాను, ఒక 10 మినిట్స్ ముందు.
కప్ప కప్ప చూస్తుందట.
ఒక్కొక్కసారి వ్యాన్ అయితే నేను రాకముందే వెళ్ళిపోతుంది. ఇక పాప ఒకతే ఇంటికి వస్తుంది.
రోజు జూలై 18th బాబుకు అన్నం తినిపిస్తూ ఉన్నాను. ఇంతలో మా వారు వచ్చి apples and syrup, cold and కఫం syrup అయితే ఇచ్చారు. ఇన్నైతే ఎప్పుడు చూడలే, 1 2 3 అలా చూసాను. ఇక్కడైతే ఒక 3 దూడలు ఉన్నాయి, ఒక 4 బర్రెలు ఉన్నాయి. ఇప్పటిదాకా వీటినైతే కుక్కలు ఎదిరించాయి.
ఇక్కడ మంచిగా గడ్డి ఉంటుంది, గడ్డి తిని ఇగో ఈ నీళ్ళు తాగుతాయి. ఇవేమో వర్షానికి ఆగిన నీళ్ళు ఇవి, అవేమో కాలువ నీళ్ళు. కాలువ నీళ్ళు ఎప్పుడు
ఇక మేము ఉండే ఏరియా విషయానికి వస్తే మంచిగా కోతులు, కుక్కలు, పందులు, ఈ బర్రెలు, వాటి దూడలు, మళ్ళా ఆవులు మేపే వాళ్ళు కొంచెం మంచిగా మాట్లాడతారు అనమాట. వాళ్ళు విలేజ్ వాళ్ళు, మొత్తం ఇటంతా విలేజ్ వాతావరణం అయితే ఉంటుంది.
ఇక రోడ్డు
రోడ్డు మీకు వెళ్తే మాత్రం ఖమ్మం వెళ్తున్నామా అన్నట్టు ఉంటుంది. ఇక రోడ్డు దిగినామంటే మాత్రం ఖచ్చితంగా పల్లెటూరుకు వెళ్తున్నామా అన్నట్టుంటుంది. వెళ్తున్నామా కాదు, పల్లెటూరు. నేను ఎలాగా 4కి అలారం పెట్టుకొని లేస్తాను, ఇవి కూడా అంతే అనుకుంటా.
ఇది
కరెక్ట్గా 6కి వస్తాయి, 7:30 వరకు అయితే ఈ గోడల మీద తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది నా ఇద్దరి పిల్లలకి ఫుడ్ పెట్టే టైము. ముఖ్యంగా బాబుకి తినిపిస్తూ అయితే ఇక్కడ నేను ఈ గోడౌన్లో ఈ వెహికల్ కనిపిస్తుంది కదా, ఇది ఎప్పుడూ చూడలేదు, కొద్దిగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంకొద్దిగా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా ఇందులో యాడ్ చేశాను, అది కూడా మిస్ కాకుండా చూడండి. పాపం వీళ్ళైతే మార్నింగ్ ఎప్పుడో వస్తారు, ఈవినింగ్ వెళ్ళిపోతారనమాట. అందులో మూటలు మోస్తూ ఉంటారు, అది చాలా వెయిట్ ఉంటాయి కదా. ఈ గోడౌన్ అయితే రోడ్డు మీద నుంచి లోపల వరకు ఉంటుంది అనమాట, అంత ఎడల్పుగా ఉంటుంది. ఇంకా దానికి గోడ, ప్రహరీ గోడ కూడా అది ఎంత ఎడల్పు ఉందో అంతే ఎడల్పులో ప్రహరీ గోడ ఉంటుంది. కోతులకు నిలయం అయిపోయింది. ఈ చిన్న చిన్న చెట్ల మీద అయితే కోతులు ఏం చక్కగా ఆడుకుంటున్నాయి, భలే క్యూట్గా అనిపిస్తాయి.
ఆ చిన్న చిన్న చెట్ల మీద చూడు ఎట్ట కూర్చున్నాయో, ఆ చిన్న చెట్ల మీద చూడు ఎట్ట కూర్చున్నాయో అవి.
అందులో ఒకటి మేము ఫుడ్ తినిపిస్తూ ఉంటాం కదా, ఏమనవు, కొంచెం దగ్గరికి వెళ్ళి చూసినా ఏమనవు. అదే మనము మామూలుగా వెళ్తుంటే ఏదో ఒకటి ఎగబడతా ఉంటుంది కదా.
పెద్ద చెట్టే అవసరం లేదు, చెట్టు ఉంటే చాలు.
ఇటు కోతులు ఎక్కువే, చెట్లు ఎక్కువే, మనుషులు ఎక్కువే.
ఈ గోడ
గోడౌన్లో అయితే ఎవరో ఒకరు ఎప్పుడో ఉంటూనే ఉంటారు, సందడిగా ఉంటది, భలే అనిపిస్తది ఇటు వస్తే. అసలు మాకు ఈ రూమ్ అయితే ఖాళీ అనిపించట్లేదు, ఎందుకంటే పిల్లలకి ముఖ్యంగా బాగా అలవాటైపోయినాం ఈ ఏరియాలో ఉండటం. లాంగ్ వీడియోలో కూడా చాలా వరకు నేను తీస్తూనే ఉన్నాను, కానీ అందులో ఇంత వివరంగా చెప్పడానికి అయితే అవ్వట్లేదు.
ఆ చిన్న చిన్న చెట్ల మీద భలేగా ఉంటున్నాయి కదా ఇవి.
13 మినిట్స్ కంటే ఎక్కువ అయితే పోస్ట్ చేయట్లేదు నేను వీడియో అనేది డ్యూరేషన్.
హోంవర్క్,
పాప అయితే హోంవర్క్ చేసుకుంటా ఇక్కడ కూర్చుంది.
ఓ హోంవర్క్ మందు కొడతారు. ఇవి గోడౌన్ నుంచి ముక్క పురుగులు వస్తాయి కదా, వాటికి మందు కొడతారు. ఆ చెట్టు కొడతాను ఆయన. జూలై 18 ఫ్రైడే.
ఒకసారి ఇందులో లారీలు మూటల్ని అన్లోడ్ చేయడానికి వస్తాయి. అప్పుడు చాలా మంది జనం ఉంటారు. రోడ్డు మీదనే ముత్యాలమ్మ గుడి ఉంటుంది. అక్కడ జాతర చేస్తే ఎట్లా ఉంటారో ఇక్కడ కూడా అంతే జనం ఉంటారు. మస్తు సందడిగా. వాయిస్ ఓవర్ చేసే రోజు ఇక్కడ బోనాలు చేస్తున్నారు ఖమ్మంలో ముత్యాలమ్మ దగ్గర.
అలా ప్లేస్ లేదు కదా, ఎట్ట కూర్చున్నావు నువ్వు? ప్లేస్ లేదు. ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు ఒకసారి. అట్లా
సన్నగా ఉంటే ఎన్ని బెనిఫిట్స్ చూడండి. అక్కడ కనీసం ఒక కాలు పెట్టడానికి కూడా లేదు, అది కూర్చుంది. నాకు భలే అనిపించింది. ఇలాంటి తీస్తూ ఉండాలి. అది భలే చెప్తా.
ఉన్నది.
చిన్నపిల్లలు ఏం మాట్లాడినా కూడా క్యూట్గా స్వీట్గా ఉంటుంది కదా. నేను సన్నగా ఉన్నా కదా మమ్మీ, అందుకే నేను పట్టినా అని చెప్తుంది. ఉంటాం మేము పైన ఉంటాం కాబట్టి పిల్లల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికైతే పోను. ఒకవేళ ఇంట్లో పని చేసుకుంటే డోర్లు వేసేసి పని చేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే బాబుకి ఏం తెలియదు కాబట్టి. ఇది ఎర్లీ మార్నింగ్ పాపకైతే దొండకాయ ఫ్రై చేస్తున్నా రోజు పాప లంచ్ బాక్స్లో. ఎవరైనా క్రిందటి వీడియో చూడకపోతే చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్ అయితే చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మేము ముందు. ఇక గోరుచిక్కుడు అయినా దొండకాయ అయినా ఇలాంటివి ఉంటాయి కదా కూరగాయలు, వాటిని మాత్రం ఒకరోజు నైటే ముందే నేను కట్ చేసుకొని పెట్టుకుంటాను. దొండకాయ కూడా అలా కట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నాను. దాన్నే ఇక్కడ ఇక వండేస్తున్నాను అనమాట, ఎందుకంటే మార్నింగ్ అంత టైం అయితే ఉండదు. ఇక మార్నింగ్ 4కి లేచి 7 వరకు అయితే పాప లంచ్ బాక్స్ అన్నీ ఇంట్లో రైస్ కర్రీ, పాపను చూసుకోవడం, ఇంటి పని వంట పని చేసుకోవడం. పాప వెళ్ళాక మాత్రం నాకు ఇక రొటీన్ ఉంటుంది అనమాట. తనకు వెళ్ళాక పాప పడుకోబెట్టేసి నేను తినేసి ఏమైనా ఎక్స్ట్రా పనులు ఉంటే పెండింగ్లో ఉన్న పనులు చేసుకుంటూ ఉంటాను. వీడియో ఎడిటింగ్, ఇంకా ఈ మధ్య నాకు షార్ట్స్ కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నా అవి. ఇంకా మా వారైతే ఎక్కువగా ఉండరు కాబట్టి తను ఉన్నప్పుడు కొంచెం వీడియో తీసుకుంటాను. ఈ రోజు అయితే తీయలేదనమాట, తను ఇంకా లేవలేదు. వీడియో తీసి అయిపోయినాక వీడియో అప్లోడ్ చేసినాక ఒకవేళ తీయాలనిపిస్తే తీస్తాను కదా, అదే ఈ వీడియోలు అనమాట. ఈ ఒకరోజు తీసిన వీడియోలు అయితే కాదు. ఇది నాకు బాగా గుర్తుంది, శనివారం రోజు అనమాట ఈ వీడియో.
July 19, 7:52.
నాకు ఫ్లవర్స్ అనేవి నైట్ కొంచెం వర్షానికి దుమ్ముకి అంటే సారీ గాలికి ఆ పూలు ఊడి ఇందులో పడిపోయినాయి.
ఎక్కువ పూలు ఉంటే మంచిగా పూల మాల కడతారు అంటారు పెద్దవాళ్ళు.
అంటే ఇవి పూస్తే కొన్ని గుత్తులుగా పూస్తే బాగుండు ఒక మాల కట్ట విధంగా, కానీ అట్లా కాదు, 6 5 4 3 అట్లా పూస్తున్నాయి.
ఇవి ఇక్కడ
పెట్టుకోవడానికి లేదు, అట్లా అని కట్టుకోవడానికి లేదు. నాకు చెట్టుకు ఉంటేనే ఇష్టము, ఎందుకో పెట్టుకోవడం అంత ఇష్టం ఉండదు.
బ్యాగ్ నేను వేసుకొని పోవాలా?
కానీ మల్లెపూలు అంటే నాకు చాలా ఇష్టము. పాపనైతే స్కూల్కి వ్యాన్ టైం అయిందనమాట.
కిటికీలో
అప్పుడు కరెక్ట్గా 7:53 అవుతుంది. ఇంకా వచ్చేసి ఇప్పుడు మీకు చుట్టాలు చూపిస్తాను. పాప బ్యాగ్ వేసుకోవద్దే అంటే వేసుకుంటుంది, మోయలేక మోయలేక మోస్తుంది, నాకు చూడబుద్ధి కావట్లే.
బాక్స్లో
నేను వాయిస్ ఓవర్ చేసేది స్టోర్ రూమ్లో చేస్తున్నా. వాడు బెడ్రూమ్ నుంచి లేచి వచ్చి స్టోర్ రూమ్లోకి వచ్చాడు, అందుకే వాయిస్ ఓవర్ ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా.
అగో వచ్చినాయి చుట్టాలు. చుట్టాలు చుట్టాలు.
చూసారుగా చుట్టాలు అని చెప్పాను కదా, అవే ఇవి. ఇంతకుముందు అయితే ఎక్కువగా కనిపించేవి, ఇప్పుడు కొంచెం తక్కువైపోయాయి. వీటిని కూడా పట్టుకొని తింటున్నారు జనాలు. సండే వస్తే మటన్, చికెన్, ఫిష్, ఎగ్ ఎలాగో కొంతమందికి అయితే ఇవి కూడా తింటున్నారు. ఆ రోజు నైట్ అంతా వర్షం వచ్చింది, ఎర్లీ మార్నింగ్ నుంచి ఎండ వచ్చింది మళ్ళీ. నేను ఒక చిన్న బాబుతోటి పాపతోటి ఇలా వీడియోస్ చేస్తూ ఉంటాను. మళ్ళీ పాపని వ్యాన్ ఎక్కించి వచ్చాక మీకు కర్రీ చూపించలేదని మళ్ళీ చూపిస్తున్నాను. అప్పటికే పాపకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఇక మేము కూడా తినేసాము. ఇక మేము ఫ్రెష్ అయిపోయాము అనమాట. ఇది సండే రోజు. సండే ఎంత మార్నింగ్ లేచినా కూడా ఫ్రెష్ అయ్యేసరికి 3-4 అలా అవుతుందన్నమాట. ఇది కూడా ఆ టైంకి తీసింది, 4:15 అలా అవుతుంది ఆ టైము. ఇక ఆ రోజు అయితే ఇక ఆలు టమాటో కర్రీ చేశాను. మా వారు నాన్ వెజ్ తేలేదు, మండే తెచ్చుకొని తిన్నాము. నెక్స్ట్ వచ్చేసి బాబు అయితే కొంచెం మారం చేస్తుంది, దిగమంటే దిగట్లేదు. ఇదండి నా సాధారణంగా గడిచే రోజు. పాప లేకపోతే ఒకలాగా, పాప ఉంటే ఒకలాగా, పిల్లలిద్దరు ఒక దగ్గర ఉంటే ఒకలాగా. ఇక మా వారైతే ఎక్కువగా ఉండరు కాబట్టి తను ఉన్నప్పుడైతే వీడియోస్ తీస్తూ ఉంటాను. తను లేకపోతే మేము ముగ్గురమే కనిపిస్తాము. రోజు ఇలాగే ఉంటుంది అంటే రోజు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ అయితే జరుగుతూనే ఉంటుంది. ఇంట్రెస్టింగ్ వీడియో తీస్తూనే ఉంటాను. అది కూడా ఇలా అప్లోడ్ చేస్తాను అనమాట. ఇది ఒకరోజు తీసింది మాత్రం కాదు. ఇక పాప నన్ను కూడా చూపించని చెప్తే చూపిస్తున్నాను. నేను పనిని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయను, లేట్ చేయను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మీకు ఫిష్ చూపిస్తాను చూడండి. ఒక 2-3 డేస్ వరుసగా వర్షం వచ్చింది. అందువల్ల ఇక్కడ ఫిష్ అనేది కాలువ నుంచి బయటకు వచ్చింది. ఇక్కడ నీళ్ళు స్టోర్ ఉండడం వల్ల మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, అది ఎటు వెళ్తుందో. ఇంకా చాలా విషయాలు చెప్పాలంటే ఒక వీడియో మొత్తం సరిపోదు. అందువల్ల నేనైతే అప్పుడప్పుడు తీసిన వీడియోస్ ఇలా వీడియో రూపంలో అప్లోడ్ చేస్తున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మండే టు సాటర్డే ఒక విధంగానే ఉంటుంది. కాకపోతే పని మొత్తం అయిపోయాక బాబుని పడుకోబెట్టాక ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటాను. ఒకరోజు దోశలకు నానబెట్టుకుంటా, ఒక 3 డేస్ అయిపోయాక ఒక రోజు ఇడ్లీకి నానబెట్టుకుంటా, ఒక 2-3 డేస్ అయిపోయాక ఒకరోజు చెట్లను చూసుకుంటా, ఒకరోజు మొత్తం ఇంటి మొత్తం కడిగేస్తా, బ్లీచింగ్ పౌడర్ వేసి. ఇప్పుడు మాత్రం గోరింటాకు గురించి చెప్పాను, అంటే కట్ చేశాను, దాన్ని క్లీన్ చేశాను. ఇంకా పాపని ఇలా స్కూల్ తీసుకురావడం, తీసుకుపోవడం. ఇంకా స్కూల్ డేస్లో నా లైఫ్ ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుంది, సరదాగా సందడిగా సాధారణంగా ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలతో చికాకు, వాళ్ళ అల్లరి, వాళ్ళ ముద్దు ముద్దు మాటలు. కానీ నిజం చెప్తున్నానబ్బా, మా వారితో ఏమైనా చిన్న గొడవ అయిందనుకోండి, మాత్రం ఫొటోస్ చూస్తూ పిల్లల సందడి ముచ్చట్లు వింటూ హ్యాపీగా ఉంటాను, టెన్షన్ పడుకోకుండా. ఎందుకంటే మనకు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలే ప్రపంచం అనుకోవాలి.
వాటికి చల్లగా ఉన్నట్టుంది కొంచెం.
కొంతమంది న్యూస్లో చూస్తుంటే భయం వేస్తుంది నాకు. నా పిల్లల్ని మా వారిని తలుచుకుంటే చాలు, ఇంకేం వద్దనిపిస్తుంది. జీవితంలో అన్నీ కావాలంటే దొరకవు. దేవుడు మనకిచ్చిన దాంతోనే సంతృప్తి చెందాలి. ఇక మేము డోర్ తీసుకుని బయటకు వస్తే కుక్కలు ఇలా కోళ్ళు కనిపిస్తూ ఉంటే మా బాబు అసలు బయట నుంచి లోపలికి రారా అన్నా కూడా రాడు, బలవంతంగా తీసుకుపోవాలి. ఇక నా రోజు ఎలా గడుస్తుందో, ఎలా స్టార్ట్ అవుతుందో కూడా నాకు తెలియదు ఒక్కొక్కసారి. ఇక పని మాత్రం కంప్లీట్ చేసేసుకొని ఇక పాప కోసం అయితే ఇలా వస్తాను. ఇది నెక్స్ట్ డే అనమాట. పాప స్కూల్కి వెళ్ళింది, ఇక వ్యాన్ వచ్చే టైం అయింది. ఇది చిన్న గల్లీ, ఈ గల్లీలోకి ఒక్కసారి 2 వ్యాన్లు రావడం ఇదే పని. వెనుక నుంచి 4 వ్యాన్లు వస్తున్నాయి, ముందు నుంచి ఒక వ్యాన్ అయితే పోతుంది. ఈ ఆటో కూడా స్కూల్ ఆటోనే. స్కూల్ వ్యాన్ క్లీనర్ అంటే పిల్లల్ని ఎక్కిస్తున్నాడు చిన్న పాప, అతను ఒక బాబు, అతను ఇంకో బాబుని తీసుకొస్తున్నాడు. అంటే సైకిల్ తొక్కుతూ వ్యాన్కి అడ్డం పడిపోయాడు. అంటే అడ్డుగా వచ్చాడంట. ఆ బాబు దిగి ఆ బాబుని ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తున్నాడు. ఇంకా కొంతమంది అయితే 4:30కే వస్తున్నారు చిన్న చిన్న పిల్లలు. కొంతమంది మా పాప అయితే 4:30, 4 దాటినాక వస్తుంది. చూడండి, అప్పుడే స్కూల్ పిల్లలు, అప్పుడే వ్యాన్లు, అప్పుడే బర్రెలు, అప్పుడే పొలం పనికి పోయే వాళ్ళంతా వస్తున్నారు. ఈ మెట్ల దగ్గర ఒక రూమ్ కనిపిస్తుంది కదా, అది టైలర్ అనమాట, టైలర్ వాళ్ళ రూము. ఇప్పుడు వచ్చేది భాష్యం. మా పాప వ్యాను భాష్యం కంటే ముందే రావాలి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఆక్స్ఫర్డ్ వస్తుంది, తర్వాత హార్వెస్ట్ వస్తుంది. ఆక్స్ఫర్డ్ అయితే కరెక్ట్గా టైం అంటే టైం మెయింటైన్ చేస్తుంది, 4:45కి వస్తుంది. ఇవన్నీ మాకెందుకే తల్లి అనుకుంటారేమో, కానీ నాకు చెప్పాలనిపిస్తుంది అబ్బా, ఒక చిన్న ఫ్యామిలీ నాకు అయితే మీరు అయ్యారు, మీరు ఒక ఫ్యామిలీ తర్వాత ఇక ఆంధ్ర వచ్చిన తర్వాత హార్వెస్ట్. కానీ ఇదే ఫస్ట్ టైం పాపను స్కూల్ పంపించిన కానీ ఇంతవరకు అయితే ఎప్పుడు చూడలేదు. వరుసగా వస్తున్నాయి వ్యాన్లు. ఇక అన్ని హార్వెస్ట్ కూడా పోయింది. మా పాప వ్యాన్ అయితే వస్తుంది. అబ్బా వ్యాన్లో పిల్లలు మంచిగా నిద్రపోయారు. అబ్బా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నదో తెలుసా. ఎల్కేజీ నర్సరీ నిద్రపోయిన పిల్లల్ని అయితే వాళ్ళ తాతయ్య వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఎత్తుకెళ్ళిపోతున్నారు. చూసాను. ఇంకా మా పాప కూడా వ్యాన్లో పడుకుంటుందంట. ఇక ఆ టర్నింగ్ దగ్గర వ్యాన్ డ్రైవరు క్లీనర్ లేపితే అప్పుడు లేచి వస్తుంది. ఇదంతా ఇల్లు చూడడానికి కొంచెం మంచిగా క్లాస్గా ఉంటాయి కానీ అందరూ మంచిగా మాట్లాడుతారు. అందరు జాబ్ హోల్డర్సే ఉన్నారు. వీళ్ళు మాట్లాడతారంటే ఇంట్లోకి వచ్చి మాట్లాడరు, ఎవరు గేట్ దగ్గర వాళ్ళు ఉండి మాట్లాడతారు. ఇంకా అటు ఇటు 4:50 అయింది. ఇంకొకసారి 5 కూడా వచ్చింది. ఈ మధ్యన కాల్వోడ్ బ్రిడ్జ్ బంద్ చేశారు. ఖమ్మం తెలిసిన వాళ్ళు కాల్వోడ్ తెలిసే ఉంటుంది. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతే. మరో మంచి వీడియోతో కలుద్దాం. ప్లీజ్ అబ్బా లైక్ చేయండి దయచేసి. Thanks for watching. Bye bye, take care.